నికేతనం నిర్వహిస్తున్నటువంటి ప్రాంగణం ఆవరణ దగ్గరలో ఉన్నాం మనం. అయితే ఇక్కడ చూడవచ్చు మీరు, లోపలికి వెళ్ళేటటువంటి అంటే ప్రాంగణం లోపలికి వెళ్ళేటువంటి జన సైనికులందరూ కూడా రోడ్ల మీద ఉండి ఆ వారి పెట్టినటువంటి ఎల్సిడి స్క్రీన్స్ ద్వారా ఇక్కడ లోపల జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ తిలకిస్తున్నారు. ప్రస్తుతం అయితే janasena ప్రాంగణంలో మాత్రం ప్రస్తుతం సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా వెనుదిరిగినటువంటి ఆ జన సైనికులు కూడా అధినేత వచ్చే వరకు చూద్దామనే ఉద్దేశంతో ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే రోడ్ల పైన ఆ స్టేజ్ దగ్గర నుంచి వస్తున్నటువంటి జన సైనికుల్ని అలాగే వీర మహిళలు కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ చూస్తున్నటువంటి ఆ ఈ ఎల్ఈడి స్క్రీన్స్ కూడా చూసి అక్కడ ఉన్న సాంస్కృతిక కార్యక్రమాలు కానీ లేదనుకుంటే అధినేత వచ్చేటువంటి ఆ జన సమీకరణ కానీ మీరు చూస్తూ ఉండొచ్చు. ప్రాంగణం అంతా కూడా జన సైనికులతో నిండడంతో ఎక్కువ శాతం కూడా రోడ్ల మీద ఉన్నారు. పన్నెండవ ఆవిర్భావ సభకు ఇచ్చేసినటువంటి జన సైనికులు అంటే వారు లోపల నుండి అంటే ప్రాంగణంలో నుండి బయటకు వచ్చి ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా తిలకిస్తున్న దృశ్యాలు చూస్తున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు అక్కడ లోపల ఉన్న అనుభూతికి బయట ఉన్నటువంటి అనుభూతికి వారు ఎలాగా ఇక్కడ ఏర్పాట్ల మీద అనుభూతి చెందుతున్నారు అనే దాని మీద అంటే ప్రాంగణం లోపల నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ ఈ కార్యక్రమాలు కూడా అంటే బయట జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కూడా తిలకిస్తూ ఇక్కడ వీళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే జన సైనికులు వచ్చినటువంటి వారందరికీ కూడా వీరు సేవ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా వీరు అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం ఒక ఎత్తుగా చూస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి మీరు పొందినటువంటి అనుభూతి ఏంటనేది మేము మనం తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, నా పేరు దంగింటాశ్వరం అండి. మేము పిఠాపురంలో పుట్టానండి. నేను మా అసోసియేషన్ లో లైఫ్ మెంబర్ అండి. అయితే ఈ రోజు janasena ఇంత పెద్ద సభ మా పిఠాపురం జరగడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రతి జిల్లా నుంచి, ప్రతి వర్గం నుంచి, వేరే స్టేట్ల నుంచి కూడా janasena మీద ఉన్న ప్రేమతో ఇక్కడికి వచ్చారండి. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రేమగా ఆదరించి వాళ్ళకి కావాల్సినవి అన్ని కూడా ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి ప్రతి ఒక్కరికి ఏం కావాలో అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి చూసుకుంటున్నామండి. ఇది మా సొంత పార్టీ. పవన్ కళ్యాణ్ గారు బతుకున్నంత కాలం, మేం బతుకున్నంత కాలం కూడా janasena పార్టీని గెలిపించుకుందాం, ఆంధ్రాని అమెరికాలో చేస్తాం. జై janasena! జై janasena!
అందరికీ నమస్తే అండి. నా పేరు జాహ్నవి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర janasena party అధ్యక్షురాలిని. ఈ రోజు నాడు మా పార్టీ యొక్క పన్నెండవ ఆవిర్భావ సభలో మేము పాల్గొనడం మాకు అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకులకు, మా జిల్లా నాయకులకు, మరి ముఖ్యంగా మా యొక్క కమిటీ యూనియన్ సభ్యులందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.